Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మిద్యాను యాజకునికి ఎంతమంది కుమార్తెలు? ఆప్షన్ ఏ 7, ఆప్షన్ బి 5, option C 2, option D 3. సరియైన జవాబు 7. మిద్యాను యాజకునికి 7 కుమార్తెలుండిరి. వారి వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపిరి. ఇది నిర్గమకాండము 2వ అధ్యాయము 16వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మనము మేలు చేయుటయందు విసుకకయుందుము. మనము అలయక మేలు చేస్తేమేని తగిన కాలమందు పంట కోతుము. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. Have a nice day.